హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో నేను పొన్నగంటి ఆకు పప్పును అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా ఒక గ్లాస్ కందిపప్పును తీసుకొని శుభ్రంగా వాటర్లో అయితే క్లీన్ చేశాను. ఆ తర్వాత ఈ కందిపప్పుని కుక్కర్లో వేసుకొని ఒక గ్లాస్ కందిపప్పుకి మూడు గ్లాసుల వాటర్ని కూడా యాడ్ చేశాను. అలాగే పొన్నగంటి ఆకును కూడా అయితే ఒక టూ టు త్రీ టైమ్స్ శుభ్రంగా క్లీన్ చేసుకునేసి ఈ పప్పులో వేసుకొని దీనిలోకి కట్ చేసుకున్న నాలుగు టమోటాలని అలాగే ఉల్లిపాయ ముక్కల్ని పచ్చిమిర్చిని అయితే యాడ్ చేస్తున్నాను. చింతపండును అయితే యాడ్ చేయటం లేదు, ఎందుకంటే టమోటానే పులుపు అయితే ఎక్కువగా ఉంది. మీరు కావాలంటే కొద్దిగా చింతపండును కూడా యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్నాక ఒక చుక్క నూనెను కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా మనం యాడ్ చేసుకోవడం వలన పొంగ అయితే పైకి రాకుండా ఉంటుంది. ఇలా యాడ్ చేసుకున్నాక కుక్కర్ మూత పెట్టేసుకునేసి ఒక ఐదు విజిల్స్ వచ్చేంత వరకు అయితే ఉడికించాను. ఈ పొన్నగంటి ఆకు హెల్త్కి అయితే చాలా మంచిది, ముఖ్యంగా కళ్ళకి అయితే చాలా మంచిది. ఇంకా ఈ పప్పు అయితే ఉడికిన తర్వాత ఆవిరంతా పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి దీనిలోకి కొద్దిగా పసుపుని, ఇంకా రుచికి సరిపడా ఉప్పుని, అలాగే కొద్దిగా ఎండుకారంని కూడా యాడ్ చేసుకునేసి పప్పు గుత్తితోటి బాగా మిక్స్ చేసేసాము. ఇంకా ఆ తర్వాత తిరువాత కోసం అయితే స్టవ్ వెలిగించుకొని ఒక బాండి పెట్టుకొని దానిలోకి కొద్దిగా ఆయిల్ని వేసుకొని హీట్ అయ్యాక మినపప్పుని, అలాగే నాలుగు దంచుకున్న వెల్లుల్లి రెమ్మల్ని, ఇంకా ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వీటన్నిటిని యాడ్ చేసుకునేసి జస్ట్ ఒక టూ టు త్రీ మినిట్స్ అయితే ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోకి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకునేసి మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకొని జస్ట్ ఒక టూ టు త్రీ మినిట్స్ అయితే ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకును వేసుకునేసి ఈ తిరువాతలోకి పప్పును అయితే వేసుకునేసి ఇంకా ఈ పప్పు మొత్తాన్ని అయితే ఒకసారి బాగా మిక్స్ చేసుకునేసి స్టవ్ వెలిగించుకొని ఈ పప్పునైతే మరో టూ టు త్రీ మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. ఇక్కడైతే నాకు వాటర్ కన్సిస్టెన్సీ అయితే మరీ ఎక్కువగా లేకుండా తక్కువగా లేకుండా సెట్ అయింది. మీకు కొంచెం పలుచగా కావాలనుకుంటే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని మరో టూ టు త్రీ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. ఇంతే అండి, మన పొన్నగంటి ఆకు పప్పు అయితే రెడీ. వీడియో నచ్చిందా? నచ్చితే please like, share and subscribe. Bye bye.